ప్రేక్షకులకు, భక్తులకు గణపతి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. గణపతి నిమజ్జనము అనేటువంటిది హిందూ జీవన పద్ధతిలో ఒక ధార్మిక సంప్రదాయం. దీని వలన సమాజానికి, పర్యావరణానికి, ప్రకృతికి ఎంతో హితాన్ని కలిగించేటువంటి ఒక ధార్మిక వేడుక ఇది. గణపతిని నిమజ్జనం చేస్తున్నాం. 9 రోజుల పాటు గణపతిని పత్రితో పూజించి అనంత పద్మనాభ చతుర్దశి రోజున నిమజ్జనానికి తీసుకువెడతాం. పత్రితోనే గణపతిని ఎందుకు పూజిస్తున్నాము అంటే పర్యావరణం యొక్క పరిరక్షణ, పర్యావరణ పోషణ అనేటువంటిది దీంట్లో ప్రధానంగా కనిపిస్తుంది. పర్యావరణ పోషణ అంటే ఏమిటి? వృక్ష సంపదను పోషించటమే, వృక్ష సంపదను పెంచటమే పర్యావరణ పోషణ అనేటువంటిది. పర్యావరణంలో వృక్ష సంపద కాపాడబడుతుంది, కాపాడబడాలి. అప్పుడే పర్యావరణము సంతులనము అనేటువంటిది ఉంటుంది, హితకరంగా మారుతుంది. అయితే శ్రావణ భాద్రపద మాసాలు వర్ష ఋతువు. వర్షాల కారణంగా వృక్ష సంపద చాలా ఏపుగా పెరుగుతూ ఉంటుంది. దట్టంగా మొక్కలు చెట్లు పెరుగుతాయి. ఔషధ గుణములు అనేటువంటివి ఎక్కువగా ఆ వృక్షములలో చేరుతాయి. నాస్తి మూలం అనౌషధం, ఔషధము కాని చెట్టు ప్రకృతిలో లేదు. ప్రతి చెట్టు కూడా ఒక ఔషధ గుణాన్ని కలిగి ఉన్నటువంటిదే. ఏ చెట్టులో ఏ ఔషధ గుణము ఉన్నది అనేటువంటిది శాస్త్రజ్ఞులు పరిశోధనలు చేసి సమాజంలోకి తీసుకురావాలి, వెలుగులోకి తీసుకురావాలి. వృక్ష సంపదతో పత్రితో గణపతిని పూజించటం వల్ల ఆ చెట్టు దగ్గరకు వెళ్ళటము భక్తుడు కానీ ఒక మనిషి కానీ, ఆ చెట్ల గాలి పీల్చటము, ఆ చెట్ల ఆకులను తుంచినప్పుడు వాటి పాలు చేతులకు తగలడము, ఇదంతా కూడా మనిషికి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి ఒక సల్లక్షణము దాంట్లో మనకి కనిపిస్తుంది. పత్రిని తీసుకొచ్చి ఇంట్లో గణపతిని పూజించి 3 రోజులో, 5 రోజులో, 9 రోజులో పెట్టుకోవడం వల్ల ఇల్లంతా కూడా అలాంటి ఔషధ గుణములు కలిగిన పత్రితో వాయువులు నిండి ఉండటం వల్ల వాయు కాలుష్యం తొలగి ఇల్లంతా కూడా ఒక ఆరోగ్య సదనంగా మారడానికి అవకాశం ఉంటుంది. గణపతిని పూజించి నిమజ్జనానికి తీసుకువెడుతున్నాం. నిమజ్జనానికి తీసుకువెళ్ళేటప్పుడు కూడా పత్రితో కూడినటువంటి గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్ళాలి.
గణపతి కూడా ఏమిటి? మట్టి గణపతిని పూజించటము, మట్టి గణపతిని ప్రాణప్రతిష్ఠ చేసి పూజించటము అనేటువంటిది మన సంప్రదాయం, మన ధార్మికమైనటువంటి పద్ధతి కూడా. ఎందుకు అంటే మృణ్మయ రూపంలోనే గణపతిని పూజిస్తాం. ఏ రూపంలో మృణ్మయానికి ప్రతీకగా పసుపును చేసి పసుపు గణపతిని పూజించటం అనేటువంటిది ఏ పూజా కార్యక్రమానికైనా ఏ శుభ కార్యక్రమానికైనా అది ఆరంభము అనేటువంటిది. పసుపు అనేటువంటిది దేనికి ప్రతీక అంటే మృణ్మయ రూపంలో ఉన్నటువంటి గణపతికి పసుపు అనేటువంటిది ప్రతీక. వినాయక చవితి రోజున మట్టి గణపతిని పూజించటము ఎందుకంటే పృథివీ తత్వానికి ప్రతీకగా ఈ గణపతి అనేటువంటి దైవ రూపం మనకి కనిపిస్తుంది. పృథివీ తత్వము మళ్ళా పృథివీ తత్వంలోనే లీనమవుతుంది, అది జలతత్వంలోకి నిమజ్జనమవుతుంది. అందుకే మట్టి గణపతిని పూజించేటువంటి ఒక ధార్మికమైనటువంటి పద్ధతి మన జీవనంలో ఉన్నది. ఆధునిక కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో, రకరకాల అలంకరణలతో, రకరకాల పద్ధతులతో ఆకర్షణీయమైనటువంటి గణపతులను తయారు చేస్తున్నారు. గణపతులు ఆకర్షణీయంగా తయారు చేయటం మంచిదే, పెద్ద పెద్ద గణపతులను తయారు చేయటం కూడా మంచిదే. కానీ మారుతున్న పరిస్థితులలో పర్యావరణ కాలుష్యము అనేటువంటిది మానవ మనుగడకు ముప్పు కలిగిస్తున్నప్పుడు మన హిందూ ధర్మంలో ఏ మౌలికమైనటువంటి తత్వం చెప్పారో పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి, పర్యావరణ సంతులనాన్ని కాపాడాలి అనేటువంటి ఒక ధార్మికమైనటువంటి జీవనంలోకి మనం వెళ్ళక తప్పదు. కాబట్టి పత్రితో కూడినటువంటి గణపతిని నిమజ్జనం చేయడం వల్ల నదీ జలం కాలుష్యంగా ఉన్న, చెరువు తటాక జలము, చెరువులో ఉన్నటువంటి నీరు కలుషితంగా ఉన్న ఈ ఔషధ గుణములు కలిగినటువంటి పత్రి ఆకు కారణంగా కలుషితమైనటువంటి ఆ జలము కాలుష్యాన్ని పోగొట్టుకుంటుంది. కాలుష్య రహితమైనటువంటి జలము గణపతికి పూజించినటువంటి పత్రి ఆకు కారణంగా ఏర్పడుతుంది. దాని వలన చెరువులోనో నదుల్లోనో ఉన్నటువంటి జలచరాలు ఏవైతే ఉన్నాయో నీటిలో జీవించేటువంటి జీవులన్నీ కూడా పరిరక్షింపబడతాయి, వాటి ప్రాణానికి ముప్పు కలగకుండా ఉంటుంది. కాబట్టి ఆధునికమైనటువంటి పద్ధతులలో మనము ఏ ధార్మిక సంప్రదాయం మానవ హితం కోసం, సమాజ హితం కోసం, లోక కళ్యాణం కోసం ఆధ్యాత్మికమైనటువంటి భావనతో చెప్పినటువంటి ఈ ధార్మిక సంప్రదాయాన్ని మట్టి గణపతిని పూజిస్తూ, పత్రితో పూజిస్తూ, పత్రితో కూడినటువంటి మట్టి గణపతిని నీటిలో నిమజ్జనం చేస్తూ జల కాలుష్యాన్ని పోగొట్టుకుని మానవులు ఆరోగ్యకరమైనటువంటి జీవనాన్ని కొనసాగించేటువంటి ఒక హితకరమైనటువంటి పద్ధతి ఈ గణపతి నవరాత్రుల్లో నిమజ్జనం సందర్భంగా ఏర్పాటు చేయబడింది. దీన్ని అందరూ గుర్తించాలి.
పర్యావరణాన్ని కాపాడాలి. అలాగే పర్యావరణ సందర్భంగా అనేక మంది ప్లాస్టిక్ కవర్లను ఉపయోగిస్తున్నారు. అది క్షేమకరం కాదు. ప్లాస్టిక్ కారణంగా మానవులకు క్యాన్సర్ వంటి దీర్ఘ వ్యాధులు వచ్చేటువంటి ఒక పెద్ద ముప్పు ఉన్నది. కాబట్టి ప్లాస్టిక్ రహితమైనటువంటి పద్ధతిలో ఈ వేడుకలు జరుగుతూ ఉండాలి. గణపతి బొమ్మ పెట్టినప్పటికీ కూడా కాగితం సంచిలోనో ఒక గోను సంచిలోనో తీసుకువెళ్ళి కేవలము బొమ్మను, మట్టి ప్రతిమను, పత్రిని మాత్రమే నీటిలో నిమజ్జనం చేయాలి తప్ప ఈ కవర్లను వేటిని కూడా ఉపయోగించకూడదు. ఆ విధంగా మన హిందూ జీవన పద్ధతిని పరిరక్షించుకునేటువంటి ప్రయత్నం పండుగల ద్వారా మనందరం కూడా చేయాలని చెప్పి ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను.